ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో మీరు వెళ్ళి మీరు ఏమిటి అని అంటే I'm engineer, I'm a doctor, I'm a professional, I'm a lawyer అని చెప్పుకుంటారు. వాళ్ళ అస్తిత్వం అది. ఇక్కడ నేను ఫలానా కులము నేను అని మనం చెప్పుకుంటున్నాం. ఒక్కసారి కులం ఐడెంటిఫై అయిన తర్వాత నా సంఖ్య ఎంత, మా బలం ఎంత, మా బలం ఎంత అన్న తర్వాత సెన్సెస్. ఇప్పుడు సెన్సెస్ చేశారు. బ్యాక్వర్డ్ క్లాస్ ఏమంటున్నారంటే మేము చాలా పెద్ద సంఖ్యలో ఉన్నామని అనుకుంటున్నారు. ఉన్న సంఖ్య కంటే ఎక్కువ సంఖ్య ఉన్నాం అనుకుంటున్నారు. మాల మాదిగల ఇష్యూ ఉందనుకోండి, ఇప్పుడు మాలలో ఎంత మాదిగలు, ఎందుకంటే ప్రపోర్షనేట్ ఉద్యోగాలు అన్నప్పుడు సంఖ్య తగ్గిందనుకోండి. ఇప్పుడు మాలలో 5 అని వచ్చింది, వాళ్ళు అసలు ఒప్పుకోలేదు, మేమే 5% ఏమిటని. ప్రతి కులానికి తమ సంఖ్య కంటే తాము ఎక్కువ సంఖ్యలో ఉన్నామనేటువంటి ఒక అవగాహన, ఒక పర్సెప్షన్ ఉంది. ఇవాళ ఫ్యాక్ట్స్ ముందర పెడితే నమ్మే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ చేయండి అంటున్నారు, అసలు తప్పు అని అంటున్నారు. బండి సంజయ్ అయితే బోగస్ అన్నాడు. అరే ఇంటింటికి వెళ్ళి కలెక్ట్ చేశారు, కొంత తప్పులు ఉంటుండొచ్చు, మొత్తం బోగస్ ఎట్లేదు, గవర్నమెంట్ ఇంట్లో కూర్చొని తయారు చేయలేదు, అందరి ఇంట్లో వెళ్ళారు, ఎవరిని అనుభవం అడిగినా ఇంటికి వచ్చారంటే వచ్చారని అంటున్నారు.